హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu Kittu's World. ఈరోజు వీడియోలో దేవీ నవరాత్రుల్లో చేసుకునే మొదటి రోజు ప్రసాదం అండి కట్టు పొంగల్ చూపించబోతున్నానండి. సులువుగా ఎలా చేసుకోవాలో ఈ ప్రసాదాన్ని అందరూ చేసుకొని రేపు ఆ అమ్మవారికి సమర్పించి అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని నేను కోరుకుంటున్నానండి. మరి ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇక్కడ రెండు కప్పుల వరకు బియ్యం వేసానండి. ఈ రెండు కప్పులకు గాను రెండు కప్పులు పెసరపప్పు వేసుకొని దోరగా వేయించి ఈ ముందుగా తీసుకున్న బియ్యంలో వేసుకోవాలండి. వేసుకున్నాక శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కోవాలండి. కడిగిన తర్వాత ఇందులో ఒక కప్పుకు గాను మూడు కప్పుల నీళ్ళు తీసుకోవాలండి. అలా మొత్తం పన్నెండు కప్పుల వరకు నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టి మూత పెట్టి కొంచెం ఇలా పొంగొచ్చాక తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఇక్కడ నేను కల్లుప్పు వేసాను. వేసాక మూత పెట్టి ఇలా పొంగు వచ్చినప్పుడు మూత తీసి మొత్తం అన్నం పప్పు అంతా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. ఉడికాక ఇలా నీరు ఉంది కదండి, ఇలా నీరు ఉండకూడదు కాబట్టి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి సిమ్లోనే ఉడికించుకోవాలండి. కలుపుకుంటూ ఉడికించుకుంటే ఇలా అన్నం పప్పు అంతా కూడా మెత్తగా ఇలా ఉడికిపోవాలండి. ఉడికిపోయిన తర్వాత ఒక మ్యాషర్ తీసుకొని ఎక్కువసేపు మ్యాష్ చేయకూడదండి, కొంచెం పలుకుండేలాగా కొద్దిగా మ్యాష్ చేసుకొని ఇప్పుడు ఈ పొంగల్ని తాలింపు వేసుకోవాలండి. తాలింపు కోసం ఒక గిన్నె పెట్టి నెయ్యి వేసానండి. నెయ్యితోనే తాలింపు బాగుంటుంది. సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం, పచ్చిమిరపకాయ, జీలకర్ర, మిరియాలు, కొంచెం జీడిపప్పు, కరివేపాకు వేసి ఇవన్నీ కొంచెం దోరగా వేయించుకోవాలండి. వేసాక ఈ కట్టె పొంగల్లోకి ఈ తాలింపుని ట్రాన్స్ఫర్ చేసుకుని కొంచెం కలుపుకోవాలండి. మొత్తం ఈ నెయ్యి అంతా ఈ పొంగల్కి పట్టాలి. కలుపుకున్నాక మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉంచాలండి. అంతేనండి, కట్టు పొంగల్ రెడీ అయిపోయింది. ఈ దేవీ నవరాత్రుల్లో మొదటి రోజు చేసే ఈ ప్రసాదం చాలా కమ్మగా ఉంటుందండి. ఈ రకంగా చేసుకుంటే మీరు కూడా ఈ ప్రసాదాన్ని తయారు చేసి అమ్మవారికి పెట్టి ఆశీస్సులు తీసుకోవాలని కోరుకుంటున్నానండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.